హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, శ్రవణ్ పటేల్ నా పేరు.
శ్రావణ్.
యా యా లోకల్, ఈ రైట్ సైడ్ పోతే మా ఇల్లుకి అంతే, మంకం తోట ఉన్నది.
సో లోకల్ ఏనా మీది? సో ఇక్కడ మీ అడ్డానా?
Yeah, of course, kind of.
So ఇప్పుడు నెక్స్ట్ మే 13కి తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో Karimnagar లో కుర్చీ ఎవరిది అంటారు?
అవును, బోయిన్పల్లి వినోద్ అన్నది అనుకుంటున్నాను 100%.
ఎందుకు?
ఓట్ ఫర్ the development అన్నట్టు అనుకుంటున్నాం అంతే. ఎందుకంటే ఈ Karimnagar లో ఎట్లా అంటే Karimnagar ని కులం మతం ఇవన్నీ చెప్పేసి ఖరాబ్ చేశారు ప్రజెంట్ ఉన్న మన ఎంపీ సంజయ్ అన్న.
ఓకే.
సో దాన్ని నమ్మి మనం ఓట్ ఫర్ వినోద్ అన్న అనుకుంటున్నాం, ఓట్ ఫర్ డెవలప్మెంట్ అంటున్నాం అంతే అంతే.
అంతే. సో యూత్ అయ్యి వినోద్ అన్నాన్ని ఎందుకు చూస్ చేసుకుంటారు? యూత్ అనేసరికి చాలా మంది బీజేపీకి అట్రాక్ట్ అవుతున్నారు కదా.
ఓకే, యూత్ అనేది బీజేపీకి ఎందుకు అట్రాక్ట్ కావాలి ఒకసారి మీరు చెప్పండి. బీజేపీ ఏంది జనరల్గా ఇప్పుడు bandi sanjay ఉన్నాడు. సంజయ్ అన్న ఏంటంటే జస్ట్ ఇప్పుడు కులం మతం హిందూయిజం పేరు మీద రెచ్చగొడుతుండు అంతే.
ఓకే.
రెచ్చగొట్టుకొని దాన్ని క్యాచ్ చేసుకుంటుండు. క్యాచ్ చేసుకొని ఆయన ఒకడు చాలా కరప్షన్ చేసి ఆయన కూడా సెటిల్ అయింది తప్ప ఎవరు కూడా బాగుపడలేదు. ఆయన ఎంబడి తిరిగి కేసులు వాడి ఇవి వాడి ఇప్పుడు ప్రజెంట్ డే లాస్ట్ ఇయర్ అంటే బండి సంజయ్కి ఎంతో కొంత సింపతి ఉండే, కొంచెం వేవ్ ఉండే. ఇక ఆయన ఇప్పుడు అన్ని చాలా రకాలుగా చెప్పిండు, నేను ఇట్లుండే అట్లుండే ఫైనాన్షియల్గా నమ్మారు. ఇప్పుడు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు.
ఓకే.
ఆయనకున్న చుట్టుపక్కల ఉన్న 100 మంది కూడా 100 మంది క్యాడర్ అనుకుంటే ఇప్పుడు మా అంటే పట్టుమని 10 మంది కూడా లేరు.
ఓకే.
అట్లా ఆయన రెచ్చగొడితే రెచ్చిపోయి కేసులు అయిపోయి అలా జీవితాలు నాశనం చేసుకున్నారు తప్ప అది ఇంకోటి. ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ మనకు కావాల్సింది ఏంటంటే మాలాంటి యూత్కి కావాల్సింది ఏంటంటే చదువుకున్నోడు కావాలి. అట్లీస్ట్ ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నేను లా చేస్తున్నా, ఎల్ఎల్బి చేస్తున్నా, ఒక డిగ్రీ స్టాండర్డ్, ఒక గ్రాడ్యుయేషన్, ఒక పీజీ, ఎవడైనా కానీ మనకన్నా ఎక్కువ చదువుకున్నోని మనం పార్లమెంట్కి పంపించాలనుకుంటాడు అంతే తప్ప కానీ ఇప్పుడు కులం మతం ఇవన్నీ రెచ్చగొట్టుతుంది కాదు.
ఓకే.
ఆయనకు నా ఒక భాష రాదు, ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు, ఒక డెవలప్మెంట్ నాలెడ్జ్ లేదు.
ఓకే.
ఏమన్నా అంటే పర్సనల్గా మాత్రం డెవలప్ అయింది Bandi Sanjay. Karimnagar కి ఏం చేసిండు మీకు తెలుసు, అందరికీ తెలుసు అది.
సో 5 ఇయర్స్ వినోద్ అన్న కూడా ఉండే, 5 ఇయర్స్ సంజయ్ అన్న కూడా ఉండే కదా. ఈ 5 ఇయర్స్లో Bandi Sanjay ఏం చేసిండు, వినోద్ ఏం చేసిండు?
ఈ 5 ఇయర్స్లో Bandi Sanjay అయితే ఆయన అయితే మంచిగా సంపాదించుకున్నాడు, I think so. చాలా కరప్షన్ చేసిండు ఆయన పర్సనల్ తప్ప Karimnagar కి అయితే ఆయన చేసింది ఏం లేదు, నథింగ్. ఒక్కటి ఒక గుడిదే లేదు, ఓ బడిదే లేదు. ఏమన్నా అంటే ఇప్పుడు
ఏదో శక్తి టెంపుల్ ఏదో ఉందంట కదా ఇక్కడ.
శక్తి టెంపుల్ ఆయన ఎప్పుడో చిన్నప్పుడే కట్టిరు అది, ఆయన ఎంపీ అయినప్పుడు కాదు, ఆయన కౌన్సిలర్ అప్పటి నుంచే కట్టిరు అది. ఆ శక్తి టెంపుల్ కట్టడానికి చాలామంది కష్టాలు శక్తులు ఉన్నాయి, ఓన్లీ Bandi Sanjay కాదు అది. అది ఇప్పుడు కాదు, అన్న అప్పుడే కట్టిండు అది, ఇప్పుడు కౌన్సిలర్ ఆ స్టేజ్లో ఉన్నప్పుడే కట్టిండు అది.
ఓకే.
సో ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసిండంటే ఇంపార్టెంట్. ఇప్పుడు దేవుడు అన్నప్పుడు ఒక గుడి అన్న వాడికి రావాలి, అట్లీస్ట్ ఒక టెంపుల్ డెవలప్మెంట్స్ అన్న వేయలేదు. ఆయన ఒకటి చెప్తున్నా, ఆయన ఒక్క డెవలప్ అయ్యిండు అంతే.
ఓకే. సో మరి వినోద్ ఏం చేసిండు మళ్ళా?
వినోదన్ డెవలప్మెంట్ అంటేనే వినోద్ అన్న ప్రజెంట్ Karimnagar కి అయితే. ఎందుకంటే 2014 బిఫోర్ తెలంగాణ కంటే బిఫోర్ డెవలప్మెంట్ అంటే వరస్ట్గా ఉండే, ఈ రోడ్లు కానీ వ్యవస్థ కానీ ఇలా లేకుండే.
ఓకే.
జస్ట్ ఒక 3 lakhs eligible అంటే 3 lakhs ఉంటుంది మన పాపులేషన్, మినిమం 10 lakhs ఉంటేనే స్మార్ట్ సిటీ వస్తుంది.
అవును.
ఎలిజిబిలిటీ లేకపోయినా ఆయనే ఢిల్లీకి పోయి కొట్లాడి వెంకయ్యనాయుడు గారు రిక్వెస్ట్ చేసి, కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి కొంచెం అటు ఇటు ఆయనకున్న నాలెడ్జ్ యూజ్ చేసి మనకు స్మార్ట్ సిటీ తీసుకొని వచ్చిండు. స్మార్ట్ సిటీ రాకపోతే Karimnagar చాలా దారుణంగా ఉండేది Karimnagar పరిస్థితి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది Karimnagar కాబట్టి I know very well about the Karimnagar.
ఇంకొకటి అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం రోడ్ పక్కన ఉన్నాం కదా, ఇంతకు ముందు ఈ రోడ్లు ఎట్లుండే, ఇప్పుడు ఈ రోడ్లు ఎట్లుండే, అంతకు ముందు బిఫోర్ ఎట్లుండే రోడ్స్ ఇవన్నీ?
ఇంతకుముందు రోడ్ ఎట్లా ఉండే అంటే సింగిల్ రోడ్ ఉండే.
ఓకే.
సింగిల్ రోడ్ ఉండే, ఈ డివైడర్ అనేది చిన్నగా ఉండే, ఒక single divider just Telangana movement.
Okay.
ఈడ కూర్చొని కూడా మేము ధర్నాలు ర్యాలీలు చేసినాం అప్పుడు మన తెలంగాణ మూమెంట్ అప్పుడు.
Okay. Okay.
బస్సుల వల్ల కొట్టుడు ఇవన్నీ కూడా చేసినాం, హరితహారాలు మన మానవహారాలు అవి ఇవన్నీ ఈడ చేసినాం.
Okay.
Single road ఉండే ఇక్కడ, సింగిల్ రోడ్ ఉండే. ఈ రకమైన డెవలప్మెంట్ అందరికీ తెలుసు. మ్యాక్సిమం నా ఏజ్ వాళ్ళు మన బిఫోర్ కరెంట్ ఉండకపో, వాటర్ ఉండకపో, పైసలు ఉండకపో. ఇప్పుడు మీరు చూస్తారు ప్రతి ఒక్కరి దగ్గర ఎంత అమౌంట్ ఉన్నాయి, ప్రతి ఒక్కరి ల్యాండ్స్ ఎట్లా పెరిగినాయి, ఒక్కొక్కరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎట్లున్నాయి.
Okay.
మొత్తం టీఆర్ఎస్ అంటేనే డెవలప్మెంట్, మన డెవలప్మెంట్ అంటే వినోద్ అన్న అంతే. ఒకటే వర్డ్లో చెప్పాలంటే బీజేపీ అనేది ఏమంటారంటే విద్యా వైద్యం అంటారు. వాజ్పేయి గారు ఏం చెప్పారంటే విద్యా వైద్యం మాత్రం ఇవ్వాలని చెప్పేసి అంటారు. విద్య అంటే వినోద్ అన్న అంట నేను, వైద్యం అంటే వినోద్ అన్న అంట నేనైతే.
Okay.
ఓకేనా?
అంటే వినోద్ పైన ఉన్న అభిమానంతో చెప్తున్నారా, నిజంగా ఆయన పనులు చేసిండా?
అభిమానం కాదు, వినోద్ అన్న అంటే ఆయన స్మార్ట్ సిటీ పట్టుకొచ్చిండు ఒకటి, ట్రిపుల్ IT కోసం కొట్లాడిండు అక్కడ.
ఓకే. కానీ వీళ్ళే తెచ్చినామంటున్నారు కదా, మీరేమో వినోద్ అన్న పేరు చెప్తున్నారు.
నో నో నో, ఆ స్మార్ట్ సిటీ ఉన్నప్పుడు మన సంజయ్ అన్న కార్పొరేటర్ 100%.
ఓకే.
మీరు రికార్డ్స్ తీసుకోండి, ఆయన కార్పొరేటర్, సంజయ్ అన్న కార్పొరేటర్, మహాశక్తి టెంపుల్ ఏరియా చైతన్యపురికి కార్పొరేటర్ మాత్రమే స్మార్ట్ సిటీ చేసినప్పుడు.
ఓకే.
ఆయన చెప్తున్నా అంటే ఆయన తెచ్చినా అంటే ఆయన అంత వేస్ట్ థింగ్ ఏముండదు. అక్కడ ఆర్ఓబి రైలు ఓవర్బ్రిడ్జ్, అక్కడ చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, చాలా ఎమర్జెన్సీ, ఇప్పుడు అంబులెన్సెస్ అవి పోవడానికి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు అన్న ఒక దగ్గర దగ్గర 5 శాంక్షన్ చేయించారు తెలంగాణకు.
ఓకే.
అందులో మన Karimnagar ఒకటి, అది కూడా వినోదాన్ని ఉన్నప్పుడే.
ఓకే.
ఇంకొకటి విద్య అనేది ట్రిపుల్ IT కోసం కొట్లాడి 50 ఎకరాల ల్యాండ్ అలాట్ చేయించండి ఇక్కడ కొత్తపల్లి దగ్గర కొట్లాడి.
ఓకే.
తర్వాత నెక్స్ట్ 2019లో ఏమో మళ్ళీ సంజయ్ అన్న వచ్చిండు, కానీ దాని గురించి ఒకసారి ఒక వర్డ్ కూడా మాట్లాడలేదు, not even single word triple IT గురించి మాట్లాడలేదు. అదే 50 ఎకర్స్ మెడికల్ కాలేజ్కి ఇచ్చారు ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇంకొకటి కమింగ్ టు దేవుడు అంటాడు మనోడు సంజయ్ అన్న. దేవుడు అంటే కూడా టీటీడీ టెంపుల్ ఇక్కడ Karimnagar కి శాంక్షన్ చేయించింది మన ఆంధ్ర మినిస్టర్తోని మాట్లాడి శాంక్షన్ చేయించింది వినోద్ అన్ననే.
ఓకే. సో మళ్ళీ వినోద్ గారు ఎందుకు చెప్పుకోలేకపోయినారు? ఇన్ని గానం తీసుకొచ్చిన తర్వాత బయటికి జనాలలోకి ఎందుకు చెప్పుకోలేకపోయినారు మళ్ళా?
నాకు వినోద్ అన్న గురించి తెలిసినంత వరకు అయితే వినోద్ అన్నంత చదువుకున్నంత పర్సన్, ఇంటలెక్చువల్ లీడర్ నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. నాకు అంత విద్యావంత్, is a professionally lawyer.
Okay.
మళ్ళీ ఆయనంత చదువుకున్నంత మేధావి, ఆయనంత ఇంటలెక్చువల్ పర్సన్ ఎవరు లేరు నేను చూసినంత వరకు ఇప్పటి వరకు.
ఓకే.
సో వినోద్ అన్న స్ట్రాటజీస్ జనరల్గా ఏమున్నాయంటే ఆయన ఎక్కువ షో ఆఫ్ చేసుకోడు.
ఓకే.
ఇప్పుడు జనరల్గా తెలంగాణ తెచ్చిన దానిలో వినోద్ అన్న 23 రాష్ట్రాలల్లో ఆయన రిప్రజెంటేషన్ ఉంది. వినోద్ అన్న యాజ్ ఎంపీ ఒక సీఎం దగ్గరికి పోయి, ఎక్స్ సీఎం దగ్గరికి పోయి, అంటే పార్టీస్ ఉంటాయి కదా జనరల్గా, మా తెలంగాణ కష్టాలకి ఇవి, we need a separate state of Telangana, మాకు ఇట్లా మాకు నీళ్ళు వస్తలేవు, మాకు నిధులు వస్తలేవు, మాకు అన్యాయం జరుగుతుంది, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక తెలంగాణ సీఎం లేడు, అది వెనుకబడిపోయింది అంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి అని కొట్లాడిన దాంట్లో వినోద్ అన్న ఒకడు. 23 రాష్ట్రాలలో ఆయన రిప్రజెంటేషన్ ఉంటుంది. నేను తెలంగాణ అప్పుడు నేను ఎస్ఐకి ప్రిపేర్ అయినప్పుడు చదివిన స్టడీ చేసినప్పుడు 23 స్టేట్స్లలో వినోద్ అన్న రిప్రజెంటేషన్ ఉంటుంది. తెలంగాణ తీసుకొచ్చిన దాంట్లో one of the main part Vinod అన్న ప్లే చేసిండు. సో వినోద్ అన్న ఆయన షో ఆఫ్ చేసుకోడు అట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్న రోడ్డు స్మార్ట్ సిటీ, ఇప్పుడు ఒక సింథటిక్ ట్యాక్, ఇప్పుడు జనరల్గా డ్యామ్ దగ్గర మన జనరల్ ఇప్పుడు మీలాంటి లేడీస్ కానీ వీళ్ళు కానీ ముందు డ్యామ్ ఎక్కాలంటే తిరగాలంటే భయపడుతారు సాయంత్రం టైంలో. అక్కడ అప్పుడు వినోద్ అన్న ఏం ఆలోచించిండంటే ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక వాకింగ్ జాగింగ్ అనేది చాలా హెల్త్ ఇంపార్టెంట్ అన్నప్పుడు అక్కడ ఒక సింథటిక్ ట్రాక్ ఏర్పించిండు. సెక్యూరిటీ ఇష్యూస్ అవుతుండే అక్కడ, ఆడపిల్లల్ని ఏడిపియడము, ఇబ్బంది పెట్టడము, అటు తాగడం అవి చేస్తుంటే వినోద్ అన్న ఎంపీ ల్యాడ్స్ నుంచి వెళ్ళి, పర్సనల్ ఎంపీ ల్యాడ్స్ నుంచి వెళ్ళి లేక్ పోస్ట్ అవుట్ పోస్ట్ పెట్టించింది అక్కడ. 10 lakhs ఆయనే, నాట్ గవర్నమెంట్కి సంబంధం, ఎంపీ ల్యాడ్స్లోకి వెళ్ళి అక్కడ ఉంటుంది, మీరు చూడొచ్చు. వాటర్ ట్యాంక్ పక్కన డైరెక్ట్ అది రాసి ఉంటుంది. పెట్టి అక్కడ 6 మెంబర్స్ పోలీస్ ఉంటారు, 4 మెంబర్స్ ఎప్పుడు స్క్రీనింగ్లు ఉంటారు, డ్రోన్ కెమెరాస్ నడితే. ఇప్పుడు ఈవెన్ 8 o'clock కూడా ఇప్పుడు మీలాంటి లేడీస్ కానీ జనరల్ ఆంటీలు కానీ ఎవరన్నా కానీ మంచిగా హ్యాపీగా జాగింగ్ చేసుకుంటారు, వాకింగ్ చేస్తారు, వాళ్ళ పిల్లలతో స్పెండ్ చేస్తారు. ఒక సెక్యూరిటీ కూడా తీసుకొచ్చింది కూడా వినోద్ అన్న. కానీ ఇంతవరకు వినోద్ అన్న అసలు అది చెప్పినప్పుడు నేను అసలు ఏ వీడియోలో కూడా వినలేదు. ఇంకా నాకు బాగా గుర్తు అది ఎవరు చేశారు, మా ఇంటి పక్కనే ఉంటుంది ఆల్మోస్ట్, మాకు బాగా గుర్తు అది ఎవరు చేశారు అని చెప్పేసి. సో వినోద్ అన్న అట్లా ఉంటుంది, చెప్పుకోడు ఆయన అట్లా, అది ముచ్చట.
సో ఓవరాల్గా ఈసారి ఎంపీ టికెట్ వినోద్ అంటారు.
100% వినోద్ అన్నది.